హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. రాగి పొంగడాలు వేసుకుందాం బెల్లంతో. ఒక కప్పు రాగి పిండి, అరకప్పు బెల్లం, తగినన్ని నువ్వులు, లాలిక్కాయల పొడి, కొబ్బరి పొడి లేదు ఫ్రెండ్స్, కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. ఇది తయారు చేసే విధానం ఎలాగో చెప్తాను. ముందు నువ్వులు దోరగా వేయించుకుందాం. రాగులు మంచి ఫ్రెండ్స్, ఎముకలకి గట్టితనాన్ని ఇస్తాయి. పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. మంచి హెల్దీ ఫుడ్ ఇది. దీంతో పొంగడాలు వేసుకోవచ్చు, చక్కగా కలుపుకొని రొట్లు కూడా వేసుకోవచ్చు బెల్లంతో. బెల్లం అక్కర్లేకపోతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో కూడా రొట్టెలు వేసుకోవచ్చు. నువ్వులు ఏగిపోయి చక్క చిటపట్లు ఆడుతున్నాయి. అరకప్పు బెల్లం వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం ఇలా తీగ పాకం వస్తే చాలు. ఇలాగా తీగ పాకం. పిండి లాలిక్కల పొడి వేసేసుకుందాం. మనం వేయించుకున్న నువ్వులు వేసేసుకుందాం. లైట్గా సాల్ట్ వేసుకుందాం, ఎంతో కాదు కొంచెం టేస్ట్కి. పిండి పోసేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. ఇలాగ అయింది. కొంచెం వాటర్ వేసుకుందాం, కొద్దిగా చపాతీ పిండిలా కలుపుకోవాలి.
కాలిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా కొంచెం పడితే ఒక్క చుక్క వేసుకోవచ్చు. కొంచెం బాగా గట్టిగా ఉంది. ఇలా కలుపుకోవాలి. మీ ఇలాగ నూనె పెట్టేసుకుందాం. మూకుట్లో నూనె వేసుకుని నూనె మరుగుతుంది. ఇలాగా ఉండలు చేసుకుందాం. చిన్నపిల్లలు చక్కగా తినొచ్చు ఫ్రెండ్స్, పిల్లలకు పెట్టొచ్చు. పొంగడాలు, రాగి పిండి పొంగడాలు అరిసెల టైప్లోనే ఉంటాయి ఇవి, కానీ హెల్దీ ఫుడ్. ఎముకలై చాలా దృఢంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి, నేను పెద్దగా చదువుకోలేదు, మా అమ్మగారు నేర్పించారు. చాలా రకాలు నేర్పించింది రాగి పిండితోటి. ఇవి కూడా ఇలా చేసుకోవాలి. వాటర్ కూడా తడి చేసుకోవచ్చు. వేసే ముందు కొంచెం నూనె అన్నా తడి చేసుకుని చక్కగా అంత పలసగా కాకుండా అంత దలసగా కాకుండా సమానంగా ఒత్తుకుంటే పొంగడాల్లాగా ఉంటాయి. నూనె కాగిందో లేదో చూద్దాం. కొంచెం వేసి కాగింది ఫ్రెండ్స్. అలా పైకి వస్తే కాగినట్టే నూనె. ఇదిగోండి ఫ్రెండ్స్, సరే ఎంత గుల్లగా ఉన్నాయో, ఎలా పొంగినాయో.
చిన్న మంట మీద, ఎందుకంటే అసలు రాగి పిండి ఈ కలర్ అలాగ ఉంటుంది, కానీ చిన్న మంట మీద వేయించుకోవాలి. బాగా మాడిందంటే టేస్ట్ పోద్ది. అయ్యో ఎలా పొంగుతున్నాయి చూసారా? అలా కాలితే చాలు, అలా ఏగితే చాలు. ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్ ఇది. ఇలా పొద్దున్నే ఉదయం ఒకటి తిని సాయంత్రం 4ంటికి ఒకటి తింటే చాలా మంచిది, ఎముకలు బలంగా ఉంటాయి. ఇలా పొంగడాల కింద వేసుకోవచ్చు, దీంట్లోనే ఇలా పొంగడాల కింద వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ కలిపి గుంట పొంగడాల కింద కూడా వేయించుకోవచ్చు. నూనెలో వేయక్కర్లేకుండా కొంచెం ఎక్కువ వాటర్ కలుపుకుని గుంట పొంగడాలు చేసుకోవచ్చు. సరే, ఎలా పొంగిందా ఫ్రెండ్స్? చక్కగా అరిసెల టైపులో ఎంత కమ్మటి వాసన వస్తుందో. ఎలా పొంగుతున్నాయి చూసారా? మంచి హెల్దీ ఫుడ్.
ఈ వేడికే లోపల ఏమైనా పిండి ఉంటే మగ్గిపోద్ది. ఈ పిండితోటి గుంట పొంగడాలు వేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇలా జారు కలుపుకొని నూనె, కొంతమంది నూనె లేకుండా తినటం ఇష్టం కదా, ఇది పిండిని కొంచెం జారు కలుపుని గుంట పొంగడాలు వేసుకుందాం. కొంచెం నూనె పోసుకుందాం. పిండి ఎంతో లేదు, మొత్తం అన్నిట్లో నూనె పోసేసాను. ఇది చూసారా ఫ్రెండ్స్ ఎంత కరకరలాడుతున్నాయో. బిస్కెట్ కూడా ఎంత కమ్మగా ఉండదు ఫ్రెండ్స్, అంత బాగుంది, చాలా బాగున్నాయి. అప్పుడే 2-3 నేనే తినేసాను. బా సూపర్ ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది. నువ్వులు వేసేనేమో నవ్వులుతుంటే చాలా కమ్మగా ఉంది. బా నేను పెద్దగా చదువుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా మాట మోటగా ఘాటుగా ఉంటుంది. దయచేసి ఏమనుకోకండి. ఈ మధ్యలోనూ మాడిపోతుంది ఫ్రెండ్స్, అందుకనే పక్కకు తిప్పాను. అదిగో కొంచెం లైట్గా మాడింది. ఎక్కువగా మధ్యలో వేయకూడదు, అయినా మర్చిపోయేసాను నేను. ఇది ఒకటే కొంచెం మాడింది, ఇంక ఇది పక్కకు లాగేసాను అనమాట, పక్కకి వెళ్ళిపోయింది. బాగా వేడి తగిలేస్తుంది, మధ్య వీటికి తగిలేస్తుంది.
అది అంతే ఫ్రెండ్స్, రాగి పొంగడాలు, గుంట పొంగడాలు ఇవి. ఇవి రాగి పొంగడాలు చూసారా ఫ్రెండ్స్? కానీ ఇవి నాకు బాగా నచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇవి సేమ్ బిస్కెట్ టైప్లోనే ఉంది, కానీ కమ్మగా ఉంది. లాలిక్కాయలు వేసారు కదా, నువ్వులు. మొత్తం అన్ని నేను తినేసేలా ఉన్నాను. ఇంకా కొంచెం ఇది ఉడకాలి లైట్గా. ఇవి ఉడికిపోయినాయి. కాలిపోతుంది. అంతే. అయ్యి ఒకలాగే ఉన్నాము, పిండి అంతే కదా. స్టవ్ పెట్టేసుకుందాం. కొంచెం అంటుకుపోయి మాడుతుంది ఇది. అది ఉండిపోయి మాడిపోయింది. అంతే, గుంట పొంగడాలు. ఇవన్నీ గుంట పొంగడాల్లాగే ఉన్నాయి. మామూలు పొంగడాలు, గుంట పొంగడాలు ఒకే సైజులో ఉన్నాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి ఫ్రెండ్. ఇలాంటి మంచి మంచి పిండి వంటలు చేసి చూపిస్తాను మీకు.